సమాజంలో ఎంతో పేరు ప్రఖ్యాతులు కలిగి నిత్యం ప్రజాక్షేత్రంలో వారి సేవలు తరించే ఆదిరెడ్డి కుటుంబంపై రాజమహేంద్రవరం ఎంపీ మార్గాని భరత్రాం ఆయన అనుచరులు అనుచిత వ్యాఖ్యలు చేస్తూ అసత్యాలు ప్రచారం చేస్తున్నారని టీడీపీ నాయకులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆదిరెడ్డి కుటుంబం పరువుకు భంగం కలిగించే విధంగా ఉందని, అందువల్ల వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని కోరుతూ తెలుగుదేశం పార్టీ లీగల్ సెల్ నేతృత్వంలో మాజీ M L C Adireddy Apparao, Janasena party city incharge Atti Satyanarayana, నగర అధ్యక్షులు Y Srinu, C P M, C P I, R P C వివిధ పార్టీల నేతలు జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. ఎస్పీ పి జగదీష్ను కలిసి ఇదే విషయమై నేరుగా ఆయనకి ఫిర్యాదు చేసేందుకు వెళ్లగా ఆయన అందుబాటులో లేనందున అడిషనల్ ఎస్పీకి పలు వీడియోలతో కూడిన పెన్ డ్రైవ్, అలాగే ఆదిరెడ్డి భవానీ, ఆదిరెడ్డి శ్రీనివాస్, ఆదిరెడ్డి అప్పారావులను సోషల్ మీడియా వేదికగా వారిని కించపరిచే విధంగా ఉన్న పేపర్ క్లిప్పింగ్స్ను ఫిర్యాదుతో అందజేశారు. అనంతరం Adireddy Apparao, Atti Satyanarayana, T D P legal cell రాష్ట్ర ఉపాధ్యక్షులు రాచపల్లి ప్రసాద్ మాట్లాడుతూ సోషల్ మీడియాలో సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానీ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న సమయంలో వైసీపీ ప్రభుత్వం తీసుకువచ్చిన నూతన మద్యం పాలసీపై చర్చ సందర్భంగా మాట్లాడితే దానిపై కూడా అసభ్య పదజాలంతో సోషల్ మీడియాలో ప్రచారం చేశారని ఆరోపించారు. టీడీపీ లీగల్ సెల్ అధ్యక్షుడు నామ సత్యనారాయణ, ప్రధాన కార్యదర్శి కుమర్తి బాబ్జీ, లీగల్ సెల్ నాయకులు పిట్టా ప్రసన్నకుమార్, జిల్లా Srinu, Patnala Srinu, N S V V Prasad, D V K M S Prasad, M R S S Rambabu, K Kanakalingeswararao, Janasena, C P M, C P I, R P C నాయకులు వారి వెంట ఉన్నారు.
రోజు రోజుకి వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఎన్నేళ్ళు రాజకీయ చరిత్ర ఉంది ఈ ఎంపీ భరత్ కానీ మిగతా వెనకాల ఉన్న ఫాలోయర్స్ కానీ, మాకు ముప్పై ఐదేళ్ళు రాజకీయ చరిత్ర ఉన్న వాళ్ళు మేము మమ్మల్ని ఏలెట్టు చూపించడానికి వీళ్ళకి ఏమాత్రం సరిపోదు. మాట్లాడితే గంజాయి బ్యాచ్ పోషిస్తున్నారు, లేకపోతే ఏది బ్లేడ్ బ్యాచ్ని పోషిస్తున్నారు అన్నారు. ఒకనాడు మీరు గణేష్ విషయంలో కూడా మీరు అలాగే మాట్లాడితే ఏం జరిగింది ఒక్కసారి ముందు తిరిగి నెమరు వేసుకోండి. భరత్ గారు, మీ ఇష్టారాజ్యంగా మాట్లాడితే మీ ఆటలు సాగలేవు. ఏంటి మాట్లాడితే అభివృద్ధి అభివృద్ధి అంటావు. అభివృద్ధి అంటే ఏంటి? అభివృద్ధి అంటే పలు పది కాలాలు కనపడాలి. అలాగే ఈ రాజమండ్రి సిటీలో చేసిన పనులు ప్రజలకు ఉపయోగపడాలి. నువ్వేం చేసావు? రాజమండ్రిలో మెయిన్ రోడ్లో సెంట్రల్ లైటింగ్ సెంట్రల్ లైటింగ్ ఈవేళ ఒక్కడైనా సరే దాన్ని కావాలని కోరుకుంటున్నారా? ఎవరికి తీసేయమని గొడవ పెడుతున్నారు.
ఎమ్మెల్యే గారిని, అలాగే ఆదిరెడ్డి వాసు గారిని, అప్పారావు గారిని, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని, అలాగే ఎవరిని వాళ్ళకి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడితే వాళ్ళ మీద సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు పోస్టులు వేసి బ్లేడ్ బ్యాచ్లని పోస్ట్ పోస్ట్ చేస్తున్నారని, గంజాయి బ్యాచ్ని పోస్ట్ చేస్తున్నారని, ఇష్టం వచ్చినట్టు పోస్టింగ్ పెడుతున్నారు. దాని మీద కంప్లైంట్ ఇవ్వడానికి మన అన్ని పార్టీలు కలిసి వచ్చాం. కానీ రాజమండ్రి ప్రజలందరూ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, గత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఆదిరెడ్డి గారి కుటుంబం రా రాజకీయంలో ఉంది. అది ఎప్పుడూ మనం వినలేదు, గంజాయి గురించి కానీ బ్లేడ్ బ్యాచ్ కానీ. ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ నాలుగున్నర సంవత్సరాల నుంచి రాజమండ్రిలో గంజాయి బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్ ఆగడాలు ఎక్కువైపోతాయని ప్రజలందరూ గమనిస్తున్నారు. కాబట్టి అందులోనే నిన్న మొన్న దొరికిన ఆ విక్రమ్ రెడ్డి ఆ భర భరత్ గారు అనుచరుడు అని అందరికీ తెలిసిన విషయం. అందువల్ల ఎవరిని ఎవరిని గంజా బ్యాచ్ ప్రోత్సహిస్తున్నారు, ఎవరు బ్లేడ్ బ్యాచ్ వస్తున్నారు మొన్నే బహిర్గతమైంది. కాబట్టి.
రెండు వేల ఇరవై నుంచి ఇప్పటి వరకు యాక్షన్ తీసుకోలేదు కనుక మేము ఎస్పీ గారిని ఆ ట్రోలింగ్ చేసిన వాళ్ళ మీద, ఎమ్మెల్యే గారి మీద అసభ్యంగా మాట్లాడిన వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమని లీగల్ కమిటీ అందరికీ ఎస్పీ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే ఇటీవల కాలంలో ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి మీద, ఆదిరెడ్డి అప్పారావు మీద బ్లేడ్ బ్యాచ్లను పోషిస్తున్నారని, గంజాయి బ్యాచ్లను పోషిస్తున్నారని రిపీటెడ్గా వాళ్ళు అయ్యే కామెంట్స్ చేస్తూ వాళ్ళకు ఉన్నటువంటి పరువు ప్రతిష్టలని దిగజార్చాలని చూస్తున్నారు. అది ఎంత మాత్రం మంచిది కాదని చెప్పేసి ఆ విషయంలో కూడా వాళ్ళ మీద తగు చర్యలు తీసుకోవాలని లీగల్ సెల్ తరఫున మేమందరం ఎస్పీ గారికి కంప్లైంట్ ఇచ్చాం.